ఈ హర్ ఘర్ తిరంగా ర్యాలీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను. హర్ ఘర్ ఘర్ తిరంగా ర్యాలీలో సుమారుగా ఈరోజు రెండు వేల మంది పిల్లలు కూడా మార్చ్ చేసేసి గాంధీ సర్కిల్ నుంచి కళాక్షేత్రం వరకు ఒక సపోర్ట్ చూపించారు. సో ఈ సందర్భంగా నేను స్టూడెంట్స్ కి, టీచర్స్ కి, tourism department, sports department, public representatives అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో పదిహేను ఆగస్ట్ మన జిల్లాలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేయబోతున్నాము. సుమారుగా నాలుగు వందల మంది meritorious officers as well as citizens, doctors, teachers, industries అందరికీ ఈసారి సన్మానం చేయబోతున్నాము. జిల్లాలో ముఖ్య అతిథి హెల్త్ మినిస్టర్ గారు పార్టిసిపేట్ చేస్తారు. సో ఈ సందర్భంగా అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతున్నాయి. ఇంకా కాకుండా ఈరోజు నషాముక్త్ భారత్ అభియాన్, డ్రగ్స్, గాంజా, సిగరెట్ మన దూరంగా ఉండాలి. మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ గాంజా ప్రాబ్లం, డ్రగ్స్ ప్రాబ్లం ఒక భయంకరంగా ప్రాబ్లం తయారవుతుంది. గత ఒక ఐదు సంవత్సరం, పది సంవత్సరం ముందు అటువంటి సమస్య లేదు. కానీ చిన్న చిన్న నెట్వర్క్ తయారైపోయినాయి, ఇండిపెండెంట్ నెట్వర్క్ తయారైపోయినాయి. ఆ, వేరే ప్రాంతం నుంచి, సిటీస్ నుంచి చిన్న చిన్న ప్యాకెట్ రూపంలో డ్రగ్ జిల్లాకి వస్తున్నాయి. సో నేను ప్రజలకి ఒకటి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కొద్దిగా మీ చుట్టుపక్కల నిఘా పెట్టాలి. యూత్ కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది షార్ట్ టర్మ్ ఒక ఎంజాయ్మెంట్, కానీ ఆరోగ్యం చూస్తే యాజ్ వెల్ యాజ్ ఒక మెంటల్ సిచ్యువేషన్ చూస్తే, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ చూస్తే మొత్తం ఖరాబ్ అవుతుంది. సో దయచేసి ఈ డ్రగ్స్ తో దూరంగా ఉండాలి. మన ముందు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. చాలా స్టేట్ ఈ ప్రాబ్లం ప్రాబ్లం వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటికి రాలేకపోతున్నారు. సో ఖచ్చితంగా నషాముక్త భారత అభియాన్ సందర్భంగా నేను యూత్ మరియు పేరెంట్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మీ పిల్లల గురించి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, మీరు చెక్ చేస్తూనే ఉండాలి. మీకు ఎప్పుడైనా అటువంటి సూచన వస్తే మీరు ఎస్పీ ఆఫీస్, నా ఆఫీస్కి ఇమీడియట్ గా రావచ్చు. సో ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ అవేర్నెస్ కార్యక్రమం కూడా నషాముక్త భారత అభియాన్ సంబంధించి చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది ఒక మంచి responsibility. First of all, happy Independence Day to each and every one. ఈరోజు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం సంబంధించి నేను కూడా యాజ్ ఏ వాలంటీర్ ఈరోజు.